Nellore జిల్లా రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయం నందు అన్ని శాఖల అధికారులతో కలిసి ఎంపీడీఓ భవానీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా వెలుగు సిబ్బందితో కలిసి అధికారులు రాపూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞను చేశారు. అనంతరం ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నెలలో మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని అన్ని కార్యాలయాల్లో నిర్వహించామన్నారు. ఈ శనివారం యొక్క ముఖ్య ఉద్దేశం పరిశుభ్రత, బహిరంగ మలమూత్ర విసర్జనను నిరోధించడమని మండల ప్రజలందరూ అవగాహన కలిగి ఉండి అందరూ పాటించి ఆరోగ్యంగా జీవించాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాపూరు సొసైటీ అధ్యక్షులు దంతోలు వెంకటేశ్వర్రెడ్డి, రాపూరు ఏపీఎం ఎన్ చంద్రశేఖర్, సర్పంచ్ భూపతి జయమ్మ అధికారులు పాల్గొన్నారు.
పాటపై పాటపై
బహిరంగ మలమూత్ర విసర్జన నివారించడంలోనూ మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
ర్యాలీ అలా వాడు దాకా ర్యాలీ కాదు మేడం.
మీరే ర్యాలంట బండమ్మ. ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషి స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి మాసంలో మూడవ శనివారం తప్పకుండా ప్రభుత్వ కార్యాలయంలో జరుగుతుంది. ఈరోజు మూడవ శనివారం కాబట్టి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మన మండల పరిషత్ కార్యాలయం రాపూర్ నందు అన్ని శాఖల వారి ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఈ దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ శనివారం రోజు పరిశుభ్రత మరియు బహిరంగ మలమూత్ర విసర్జనని నిరోధించడం, వీటి గురించి మనము ర్యాలీలు కూడా కండక్ట్ చేశాము, ప్రతిజ్ఞ చేశాము. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ విషయాలను నేను తెలుసుకొని వాటిని తప్పకుండా పాటించాలని కోరుకుంటున్నాను.
Kanchipuram Perumal silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.